ప్రభునందు దేవుని పిల్లలైన మనందరం కూడా ఈ మధ్యాహ్నం సమయంలో దేవుని వాక్యాన్ని వివరించుకుందాం. ఇక్కడ మనం దేవుని వాక్యాన్ని చూస్తే ఆయన మనకి ఐదో మాటగా మనకి ఏం చెప్తారు? యోహాను సువార్త 19 అధ్యాయము 28వ వచనం.
అటు తర్వాత సమస్తమును అక్కడికి సమాప్తమైనదని ఎరిగి యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు
అటు తర్వాత సమస్తమును అక్కడికి సమాప్తమైనది యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు
నేను తప్పికొనుచున్నాననెను.
నేను ఇక్కడ దేని నెరవేర్చడానికి?
తప్పికొనుచున్నాననెను.
లేఖనము నెరవేర్చడానికి కొరకు అయినా దప్పికొన్నాడా? నిజంగా దాహం వేసి ఇంకా కాసేపటికి చనిపోయి ఆయన కాసేపటికి దాహం వేసి ఆ దాహం తాగి ఇంకా కాసేపు బ్రతికేద్దామని అన్నారా? ఇక్కడ మనం వాక్యాన్ని చూస్తే ఆయనకి మరి శరీర దాహం కాదు, కానీ ఇక్కడ ఆత్మీయమైన దాహము ఎవరికి కలిగిందంటే మన యేసయ్య గారికి కలిగింది. ఇక్కడ లేఖనము నెరవేర్పు ఏంటంటే లేఖనము నెరవేర్చాలి. లేఖనము నెరవేర్చడానికి కోసము ఆయనకి ఏం కలిగింది? దప్పిక కలిగింది. ఇక్కడ మనం చూస్తే ఈ రోజు నీకు నాకు కూడా దప్పిక కలుగుతుంది. ఏ దప్పిక అంటే మరి శారీరకమైన దప్పిక కలుగుతుంది. ఇక్కడ ఆయన లేఖనాన్ని ప్రత్యేకించి నెరవేర్చడానికి కోసమే ఆయన దప్పికొనడని దేవుని వాక్యం నీకు నాకు కూడా చలవిస్తుంది. అయితే ఇక్కడ మనము వాక్యాన్ని చూస్తే కీర్తనల గ్రంథం 69వ అధ్యాయము 69:21లో చూస్తే అక్కడ దావీదు గారు ముందుగానే అక్కడ రచించడం జరిగింది.
వారు చేదును నాకు ఆహారంగా పెట్టిరి.
అలాగా
వారు చేదును నాకు ఆహారంగా పెట్టిరి.
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి.
ఆహారంగా నాకు దప్పి అయినప్పుడు
నాకు దప్పి అయినప్పుడు చిలకను చాలు.
చిలకను త్రాగనిచ్చిరి. త్రాగనిచ్చిరి.
ఇక్కడ ఆహారమైనప్పుడు ఆయనకి ఏం పెట్టారంటే చేదును ఆయనకి దప్పికి ఆహారం కింద పెట్టారు. ఇక్కడ దాహమైనప్పుడు ఆయనకి ఏమి ఇచ్చారు? చిలక. అయితే ఇక్కడ ఈ యొక్క లేఖనంని నెరవేర్చడానికి కోసమే ఆయనకి ఏమైంది? దప్పిక. ఇక్కడ దప్పిక అన్నది ఆయనకి అసలు దప్పికే ఆలోచిస్తే ఇశ్రాయేలు ప్రజలకి మరి ఇక్కడ నీరు లేనప్పుడు ఆయన బోళ్ళంత నీరుని ఇశ్రాయేలు ప్రజలకి ఇచ్చారు. ఎక్కడి నుండి ఇచ్చారు?
బండ నుండి. ఆ బండ నుండి ఆయన నీరు ఇవ్వటానికి ఆయనలోనే కొన్ని జీవజలాలు పారి ఆ నీళ్లు తాగి అనేక మంది దప్పిక తీర్చుకున్నారు. అయితే ఇక్కడ ఆయనకి దప్పిక అయింది. ఎందుకయ్యింది దప్పికంటే నీ గురించి నా గురించి ఆయనకై దప్పికున్నాడు. ఎందుకంటే ఇక్కడ లేఖనం నెరవేరుతూ ఎలా ఉందంటే ఆయన ఏదైతే ముందుగా లేఖనంలో రాయబడి ఉందో, మరి యేసుప్రభు గారు కొన్ని వేల సంవత్సరాల క్రితం రాకముందే ఇక్కడ లేఖనము రాయించాడు దేవుడు. ఏం రాయించాడు? ఇక్కడ ముందుగానే నా కుమారుడు వస్తాడు, ఆయన ద్వారా తప్ప ఎవరి ద్వారా పాప క్షమాపణ కలగదు అని దేవుని వాక్యం ముందుగానే రాయించాడు. ఆ రాయించిన దాన్ని ఇప్పుడు ఈయన ఏం చేశాడంటే నెరవేర్చడానికి, లేఖనాన్ని నెరవేర్చడానికి వచ్చాడు కానీ ఆయన తీర్పులు తీర్చడానికి రాలేదని దేవుని వాక్యం చలవిస్తుంది. ఇక్కడ ఈయన నెరవేర్పించిన ఈ నెరవేర్పును ఎంత చక్కగా నెరవేర్చాడంటే అసలు తూచు తప్పకుండా చక్కగా నెరవేర్చాడు ఆయన లేఖనాన్ని. అయితే ఇక్కడ మనం ఆలోచిస్తే యోహాను సువార్త 4వ అధ్యాయంలో మనకి ఇక్కడ కనబడుతుంది. అక్కడ 4వ అధ్యాయం ఇక్కడ మనం 5వ వచనంలో చూడండి. యోహాను సువార్త 4వ అధ్యాయము 5వ వచనం.
యాకోబు తన కుమారుడైన
యాకోబు తన కుమారుడైన
యోసేపుకిచ్చిన భూమి దగ్గరనున్న సమరయలోని
యోసేపుకిచ్చిన భూమి దగ్గర ఉన్న సమరయలోని సుఖారని ఒక బావి,
సుకారను ఒక ఊరికి వచ్చెను. సుకారను ఒక ఊరికి వచ్చెను. అక్కడ యాకోబు బావి ఉండెను కనుక
అక్కడ యాకోబు బావి ఏంటంటే ఇక్కడ మనకి ఎక్కడ ఎవరు కాపాడుతున్నారంటే ఇక్కడ యాకోబు తన కుమారుడికి ఇచ్చిన స్వాస్థ్యము అది ఎవరికి ఇచ్చారంటే యోసేపు గారికి ఇచ్చినాక భూమి, దాని దగ్గర సమరయంలో సుఖారం అనే ఊరి వచ్చింది. అక్కడ యాకోబు బావి ఉండేనని కనుక యేసు ప్రయాణము చేయవలసిన స్థలంలో ఆయన అలసట తీర్చుకున్నటానికి ఆ బావి దగ్గర కూర్చుండెను. ఇక్కడ ఆ బావి దగ్గరికి వచ్చేటప్పటికి ఆయనకి ఏమొచ్చింది?
అలసట.
అలసట వచ్చింది. ఏ అలసట అంటే శరీరకమైన సంబంధమైన అలసట వచ్చిందా అంటే కాదు. ఇక్కడ ఆత్మ సంబంధమైన అలసటి. నీవు నేను ఇక్కడ ఆత్మికమైన జీవితాన్ని జీవించిన చోపు దేవునికి అలసట రాదు. మనం ఎప్పుడైతే మరి మన మార్గాన్ని విడిచిపెట్టి, ఏ మార్గాన్ని? దేవుని మార్గాన్ని విడిచిపెట్టి మనము మన ఇష్టానుసారంగా నడుస్తాము, అప్పుడే దేవునికి అక్కడ అలసట వస్తుంది, దేవునికి అక్కడ దప్పుకొస్తుంది, దేవునికి అక్కడ ఏమొస్తుంది అంటే చాలా బాధ వస్తుంది. అయితే ఇక్కడ చదువమ్మా 7వ వచనం.
యాకోబు అక్కడ యాకోబు బావి ఉండెను కనుక
7వ వచనం. సమరయ యొక్క స్త్రీ నీళ్లు చేరుకున్నటకు అక్కడికి రాగా యేసు
నాకు దాహమునకిమ్మని ఆమెను అడిగాను.
నాకు దాహం మిమ్మని ఆమెను అడిగారు.
శిష్యులు ఆహారము కొనుటకు
శిష్యులు ఆహారం కొనుక్కోడానికి ఊరిలోనికి వెళ్ళింది.
ఊరిలోనికి వెళ్ళింది. ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీవైన నన్ను
ఆ సమరయ స్త్రీ చాలు, ఇది చాలా అవసరం, ఇది అందరికీ కూడా తెలుసు. అయితే ఇక్కడ శిష్యులు ఉన్నారా? శిష్యులు లేరు. శిష్యులు ఎక్కడికి వెళ్ళారు? అక్కడ శరీరక సంబంధమైన ఆహారం కొనడానికి ఊర్లోకి వెళ్ళారు. ఇక్కడ బావి దగ్గరికి ఎవరు వచ్చారు? సమరయ స్త్రీ వచ్చింది. అది ఇంచుమించు 12 గంటలని వాక్యము మనకి చలవిస్తుంది. ఇక్కడ సమరయ స్త్రీ కొరకు ఆయన ఆకలిగొని ఉన్నాడు. ఎవరి కొరకు? సమరయ స్త్రీ కొరకు ఇక్కడ దప్పిక కలిగి ఉన్నాడు. అయితే ఆయనకి దాహం వేసి కాదు, శరీరక దాహం వేసి ఆయన అక్కడ అలసట తీర్చుకుని, అసలు యాక్చువల్గా చూస్తే ఆవిడ దాహం ఏమని ఇస్తే ఆయన తాగాడా? అక్కడ ఉందా? ఆయన తాగలేదు. ఆయన నిజంగా ఆయనకి ఆ దాహం వేస్తే ఆయన నీళ్లు తీసుకుని ఆయన తాగును. తాగునా తాగకపోయినా తాగును. ఆయనకి శరీర దాహం అయితే కాదు, అక్కడ ఆత్మీయమైన దాహాన్ని గురించి ఆ నీళ్లు ఆయన తీసుకుని తాగినట్లుగా ఎప్పుడు కూడా అక్కడ రాయబడలేదు. అయితే ఇక్కడ మరి ఆయన ఈవిడ చెప్తుంది, నేను ఇచ్చే నీళ్లు మీరు తాగుతారా, మీరు తాగకూడదు అని చెప్పి ఆయనకి ఉత్తరం ఇచ్చింది. అయితే ఈయన అంటాడు, నేను ఇచ్చే నీళ్లు నువ్వు తాగితే ఎన్నడూ కూడా నువ్వు అసలు ఆ నీళ్లు ఇస్తే తాగితే దప్పు కొనుక్కోకుండా ఎవరైనా ఉంటారంటే ఎవరు ఉండరు. కూర్చోకుంటే మళ్ళీ దాహం వేస్తుంది. అది శరీరక సంబంధమైన దాహం. మరి ఆత్మ సంబంధమైన దాహాన్ని దేవుడిస్తే నువ్వు ఎప్పుడు కూడా ఇంకా అడగను. అయితే ఇక్కడ సమరయ స్త్రీ మరి ఇదంతా కూడా వారిద్దరికి ఇక్కడ సంభాషణ అంతా మనకి తెలిసిందే. ఎందుకంటే ఆయన మరి నీకు ఇంకో భర్త ఉన్నాడు అంటే ఆయన అప్పుడే అంటారు, అయ్యి బాబు నువ్వు మెస్సయ్యవా, ఏమన్నా ప్రవక్తవా అని అడుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తే ఆయన సమరయ స్త్రీతో ఏమంటున్నారంటే, నీకు నేను ఎవరు కాదన్నప్పుడు ఆయన అంటాడు, నీకు భర్త కూడా ఉన్నారు, ఐదుగురు భర్తలు ఉన్నారని చెప్పారు. అప్పుడు ఆవిడ ఐదుగురు భర్తలు అన్నప్పుడు మరి వెంటనే ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోయిందా? వెళ్ళిపోయిందా? వెళ్ళలేదు. అయితే ఆ వచ్చిన చదవమ్మా,
నీకు ఐదుగురు పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పుచువనెను.
నీకు ఐదుగురు పనిముట్లు ఉండిరి, ఉన్నవాడు కాదు.
అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను.
అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఇక్కడ ఈమె చెప్పింది అబద్ధమని ఆవిడికి తెలిసింది. తెలిసిన వెంటనే ఆయన్ని నువ్వు నన్ను ఎలాగ అంటున్నావేంటి అని చెప్పి ఆయన్ని అక్కడ ఏమన్నా ఇసుక్కుందా? ఇసుకోలేదు. అక్కడ వెంటనే గ్రహించింది. ఎవరు? నువ్వెవరన్నా ప్రవక్తవా అని అడిగింది.
మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి గాని ఆరాధించవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని.
ఆ పితరులు చాలు. ఇక్కడ నీవు ప్రవక్తవని మా పితరులు చెప్పారు, కానీ అది మేము దాన్ని ఆశ్రయించామంటే ఆశ్రయించలేదు. అయితే ఇక్కడ యేసుక్రీస్తు వారు ఇవన్నీ కూడా ఆమెతో సంభావించినప్పుడు ఆమె ఒక విషయం తెలుసుకుంది. ఇక్కడ మనం 39వ వచనంలో చూడండి.
నేను చేసినవన్నీ
నేను చేసినవన్నీ
నాతో చెప్పినని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి.
నాతో చెప్పినవని ఆ ఊరిలోని ఇప్పుడు ఇక్కడ ఈమె ఎక్కడికి వెళ్ళింది? ఈ మాట చెప్తకి ఊర్లోకి వెళ్ళింది.
ఊరిలోనికి.
అయితే ఇక్కడ ఒక్క విషయం మనం బాగా అర్థం చేసుకుంటే, సమరయ స్త్రీ దేవుణ్ణి మొట్టమొదటిగా చూసింది అప్పుడే, అవునా కదా?
అవునండి.
అయితే ఒక్క మాట ఆయన చెప్పాడు, ఆ మాటకి ఆవిడ విశ్వసించింది. మనం అక్కడ చూస్తే ఆమె కొండ విడిచిపెట్టేసి పరుగు పరుగున ఎక్కడికి వెళ్ళిపోయింది?
ఊరిలో
ఊళ్ళోకి వెళ్ళిపోయింది. కొండ అంటే పాపమని ఆ పాప జీవితాన్ని విడిచిపెట్టేసి ఆమె ఎక్కడికి వెళ్ళిందంటే ఊళ్ళోకి వెళ్ళిపోయి ఆ ఊళ్ళో ఉన్న వారు అందరినీ కూడా పోగు చేసుకుని ఎక్కడికి వచ్చింది?
పాప.
మళ్ళీ దేవుని దగ్గరికే. అయితే ఇక్కడ మనం చూస్తే ఇక్కడ సమరయ స్త్రీ ఒకే ఒక మాటతో తన జీవితాన్ని మార్చుకుంది. ఈరోజు నువ్వు నేను కూడా మార్చుకోగలుగుతున్నామా? మనం ఎన్ని సంవత్సరాల నుంచి గుడికి వస్తున్నాం, మనం ఎన్ని సంవత్సరాల నుంచి ఆరాధనలో పాల్గొంటున్నాం, మనం ఎన్ని సంవత్సరాల నుంచి మరి అనేకమైన మీటింగ్స్లో పాల్గొంటున్నాం, మన జీవితానికి మార్పు ఉందంటే మార్పు లేదు. ఉందా? లేదు. ఎవరికి కూడా మనకి మార్పు లేదు. అయితే ఇక్కడ సమరయ స్త్రీని పోల్చుకుంటే ఆమెతో మనం పోల్చుకోలేము. ఎందుకంటే ఆమె ఒక్క మాటతో తన జీవితాన్ని మార్చుకుని ఊళ్ళోకి వెళ్ళి అనేక మంది సమరయులను తీసుకొచ్చినట్లుగా ఆయన ప్రకటించినట్లుగా మనకే తెలుస్తుంది. ఇక్కడ సమరయ స్త్రీ ఆ ఊరు వారందరూ కూడా మరి ఎవరి మాట విన్నారా?
ఎవరి మాట విన్నారు? ఆ స్త్రీ మాట నమ్మికుంచారు. ఉండిచ్చారా? ఎంచుకుంచారు. అసలు అప్పటి వరకు కూడా ఆ స్త్రీ పద్ధతి ఏంటి, ఆమె పద్ధతి మంచిది కాదు అని మరి ఆవిడ మాట నమ్మకుండా ఉన్నారంటే లేదు. ఆమె ప్రవర్తన మారిపోయింది, ఆమె తీరు మారిపోయింది, ఆమె యొక్క ఉద్దేశమే టోటల్గా మారిపోయింది. మారిపోయి ఇప్పుడు వారందరినీ కూడా నాకు చేయిస్తున్నవన్నీ కూడా నా జీవితంలో ఆయన ఏమైతే చెప్పాడో ఇదంతా కూడా ఎవరి దగ్గర తలపోసుకుంటుందంటే అక్క ఆ ఊరు వాడి దగ్గర తలపోసుకుంటుంది. ఆయన నా జీవితంలో ఇలా ఇవన్నీ కూడా నాకు చెప్పేశారు ఆయన అని చెప్పి ఆయనే మెస్సీ అని ఆమె డిసైడ్ చేసుకుంది. అంతేగాని అతను గారిడి వాడని, ఈ టెస్టులు చేస్తాడని అనుకోవచ్చు కొంతమంది అయితే అనుకుంటారు, గమ్ముకుని నమ్మరు. అయితే ఇక్కడ ఈవిడి తక్కువని తన యొక్క జీవితాన్ని మార్చుకుంది. ఇక్కడ ఈ మార్చుకున్న ఉద్దేశంలో అసలు ఈయన దప్పిక, ఈయన దాహము ఎలా తీరుద్ది అని అంటే 27వ వచనం చూడమ్మా. ఇదంతా జరిగేటప్పటికి శిష్యులు లేరు, ఇప్పుడు శిష్యులు వచ్చారు.
ఇంతలో ఆయన శిష్యులు వచ్చి ఆయన స్త్రీతో మాట్లాడుట చూచి
ఇంతలో ఆయన శిష్యులు వచ్చి ఆయన స్త్రీతో మాట్లాడుతూ చూసి
ఆశ్చర్యపడిరి గాని, నీకేమి కావాలనైనను ఈమెతో ఎందుకు మాట్లాడుచున్నావని అయినను ఎవడును అడగలేదు.
ఆయన ఎవరు అడగలేదు.
ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనిషిని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా, వారు ఆ ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి.
ఇప్పుడు ఈవిడ వెళ్ళి ఆ ఊరందరికి చెప్తే ఆ ఊరు వాళ్ళందరూ కూడా ఎక్కడికి వచ్చారంటే యేసయ్య దగ్గరికి రాబోతున్నారు.
ఆయన యొద్దకు
ఇంతలో 30 వచనంలో చూడు.
వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి. ఆలోగా శిష్యులు, బోధకుడా, భోజనము చేయమని ఆయనను వేడుకొనిరి.
ఈలాగా ఈ శిష్యులు వారు కూడా భోజనం చేయమని ఆయన వేడుకునేది.
అందుకు ఆయన, భుజించుటకు మీకు తెలియని ఆహారం నాకు ఉన్నదని,
అందుకైన చాలా ఇక్కడ శిష్యులు ఆహారం కొరకు ఎక్కడికి వెళ్ళారు? ఊళ్ళోకి వెళ్ళారు. ఇక్కడ అలసట తీర్చుకోవడానికి ఈయన ఇక్కడ కూర్చున్నాడు. ఇప్పుడు ఈయన అలసట తీర్చుకున్న తర్వాత శిష్యులు వచ్చి ఏం చేస్తారంటే, బాధకుడా మనం ఏం చేయాలి?
భోజనం
భోజనం చేయాలి అని అన్నారు. అయితే ఈయనేమంటున్నారు?
భుజించుటకు మీకు తెలియని ఆహారము
భుజించుటకు. వాళ్ళకి తెలుసా ఆయనకి ఏ ఆహారం కావాలో? వాళ్ళకి తెలుసా?
తెలీదండి.
తెలీదు. వాళ్ళు ఎప్పుడు కూడా ఈ శరీరక సంబంధమైన ఆహారం గురించి మాట్లాడుతుంటే ఇక్కడ ఆత్మ సంబంధమైన ఆహారం గురించి నా దేవుడు, నీ దేవుడు, మన దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు ఇక్కడ?
మీకు తెలియని ఆహారము నాకు ఉన్నదని వారితో చెప్పగా, వారితో చెప్పగా, శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనా ఏమైనను తెచ్చినేమో అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి.
మీకు తెలియని ఆహారము నాకు ఉన్నదని వారితో చెప్పగా శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనా ఆహారము తెచ్చిరేమో అనుకుంటున్నారు. అందుకే ఇప్పుడు మనం ఆహారం తెచ్చాం తినమన్నాం కదా, ఈలోగా ఆయన ఎవరో ఆహారం తెస్తే తినేశారేమో అని శిష్యులు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఆహారము ఎవరు తెచ్చిపెట్టారు? ఇక్కడ సమరయ స్త్రీకి ఆహారం తెచ్చింది ఎవరికి? దేవునికి. ఇవాళ నువ్వు నేను దేవుని ఆహారం తెచ్చి పెడుతున్నావా అంటే మన జీవితాలు మనం సరి చేసుకోవాలి. ఇవాళ నువ్వు నేను ఆహారంగా దేవునికి ఉన్నామా అంటే లేవు. ఉన్నామా? లేవు. మన జీవితాలు మనము మార్చుకోలేకపోతున్నాం. ఇక్కడ సమరయ స్త్రీకి ఒక వేశ్య అనుకోవచ్చు, కానీ ఆమె యొక్క మాటతో దేవునికి ఆహారము పెట్టింది. పెట్టిందా పెట్టలేదా? దేవునికి ఆహారం పెట్టింది ఒక స్త్రీ. ఆమె ఆహారమే కాకుండా మళ్ళీ అనేక మందిని తీసుకొచ్చింది. ఈరోజు నువ్వు నేను కూడా ఎంతమందిని ఈ యొక్క చర్చిలోకి తీసుకొస్తున్నాం, ఎంతమందిని మన మాటలతో మార్చుతున్నాం, ఎంతమందిని మన ప్రవర్తన చూసి నా వారితో మాత్రం మనము చర్చికి వెళ్ళాలని అనుకుంటున్నామా? అటువంటి రీతిలో మనం ఉన్నామా అని అంటే మనము లేవు. ఇక మీదటైనా మనము ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. నీకు నాకు కూడా ఇది దేవుడి వాక్యం ఏమైనా రాసి ఉంచాడంటే, ఇందులో దేవుని వాక్యం ఎందుకు రాయబడిందంటే, ఇది ఎలా రాయబడిందిరా బాబు, దీన్ని చూసి మీరు కూడా మార్గంలోనికి నడవండి అని చెప్పింటుంది దేవుని వాక్యం. ఇక్కడ ఆయనకి తెలియకుండా వాళ్ళకి తెలియని ఆహారము దేవుడు భుజించారు. అక్కడ ఆయనకి ఏ వాక్యం? జీవాహారము క్రీస్తే, జీవాధిపతి శ్రీ. ఇక్కడ ఆ స్త్రీ అంటుంది. అంతేకాకుండా అక్కడ దేవుని ప్రకటిస్తుంది. ప్రకటింతున్నయ్యా ప్రతి చోట నీ మాట. నిజంగా ఎంత గొప్ప విషయం అండి. ఒక దేవుడి గురించి అనేకమైన సంవత్సరములు మనము వస్తున్నాం, కానీ మన జీవితాల్లో మార్పు లేదు. కానీ ఒక్క క్షణం, ఒక్క నిమిషంలో ఆవిడ మార్చబడింది. ఆవిడ మార్చబడటమే కాకుండా అనేక మందిని మార్చింది. ఈరోజు నువ్వు నేను కూడా మార్చబడాలి. మార్చబడాలంటే ఏ విధంగా మార్చబడాలి, ఏ రకంగా మార్చబడాలి అయితే మనము ఇక్కడ ఇంకా కొన్ని సంగతులు చూస్తే మరి కొద్ది కింద చదవం.
యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు,
నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు
ఆయన పని తుదముట్టు ముట్టించుటయు
ఆయన పని తుదముట్టించుటే అది ఆయన ఆహారం.
నాకు ఆహారమై ఉన్నది.
అసలైన ఆహారం ఏంటి?
ఆయన
ఆయన పనిని తుది ముట్టించటమే ఆయనకి ఆహారం. అవునా కదా? ఇక్కడ ఆయన దప్పుకున్నాడంటే నీ కొరకు నా కొరకే దప్పుకున్నాడు. ఆయన ఆకలి కొన్నాడంటే నీ కొరకు నా కొరకే ఆకలి కొన్నాడు. నీవు నేను ఆయన ఆహారం పెట్టేవారి కింద ఉన్నామా? ఆహారము తీసేసేవారి కింద, గిన్నె ముందు పెట్టి ఆహారం లాగేసేవారి కింద ఉన్నామా? ఈ రోజు మనము ఎవరికి వారమే మనము మన హృదయాల్లో ఆలోచించుకుని ఆయన్ను మరి ప్రభువా ఇక మీదట నా హృదయంలో నిన్ను చేర్చుకుంటాను తండ్రి, నీకు ఆహారం పెట్టేవాడి కింద ఉంటాను ప్రభువా అని మనము తీర్మానము తీర్చుకోవాలి. ప్రతి సంవత్సరం కూడా మనకి 7 మాటలు వస్తూనే ఉంటాయి. ఆయన సిలువను మనం జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటాం. కానీ మన జీవితాల్లో మార్పు లేకపోతే, ఆయనకి ఆహారం పెట్టే వారి కింద మనం ఉండకపోతే, మనం ఎంత భక్తి చేసినా వ్యర్థమైన దేవుని వాక్యము చదివిస్తుంది. ఉంటే చల్లగైనా ఉండు, లేదా ఎచ్చనగా ఉండు. నుండి నచ్చిన స్థితిలో ఉంటే నా నోటితో నేను నీకును ఉమ్ము వేస్తాను. ఎన్ని సంవత్సరాల నుంచి మనం భక్తి చేసినా అది వ్యర్థమైన దేవుని వాక్యం నీకు నాకు కూడా చలవిస్తుంది. చలవిస్తుందా లేదా? ఇది నా మాటలా? నా మాటలు కాదు. ఇది నా మాటలు అనుకుంటే అది పొరపాటు. నా మాటలు మటుకు కాదు, దేవుని వాక్యం ఇది. దేవుని వాక్యం ఎందుకు రాయబడిందంటే మీరు ఇక మీదట ఇలాగా నడుచుకోండి అని దేవుని వాక్యం చదివిస్తుంది. మరి ఇంకో వాక్యం చదువుకుంది, యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనం. ఆయన ఉద్దేశాన్ని,
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు
తన అద్వితీయ కుమారుని పుట్టిన వాని యందు ఎలాగా విశ్వాసించు ప్రతి వారును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను.
విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
ఇప్పుడు మనం నశించిపోతున్నామని దేవాది దేవుడు తన కుమారుణ్ణి పంపించాడు. ఎవరి కొరకు? మన కొరకు. ఇంకా చదవము.
లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు.
లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే కాదు. చాలు. ఇక్కడ ఆయన ద్వారా మనకి ఏం కలగాలి? రక్షణ కలిగితే ఆ రక్షణలో నీవు నేను కూడా ఆయనకి భోజనం పెట్టేవారి కింద ఉండాలి. ఆయన యొక్క దప్పిక తీర్చాలి. ఆయన ఏం చేయాలి? ఆకలి తీర్చాలి. ఇక్కడ దేవుని వాక్యం చదివిస్తుంది. రోమా 12:9 చూస్తే,
12.
అది కాదు, ఆగమ్మ, అది కాదు.
మీ ప్రేమ
12:19.
ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక, మీకు మీరే పగ తీర్చుకొనక,
ప్రియులారా, మీకు మీరే
దేవుని ఉగ్రతకు చోటియ్యుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. కాబట్టి నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టుము.
కాబట్టి నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టుము.
దప్పికొని ఉంటే దాహమిమ్ము.
దప్పికొని ఉంటే దాహమిమ్ము.
అలాగు చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పలుగా పోయుదువు.
అలాగు చేయటం వలన
కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము.
చాలు. ఇక్కడ మేలు చేత కీడును జయించాలి. నీ సహోదరుడికి దప్పికుంటే తీర్చు, ఆయన ఆకలిగా ఉంటే తీర్చు, అప్పుడు నువ్వు నాకు చేసినట్లే అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈరోజు నువ్వు నేను కూడా మరి దేవుని వాక్యాన్ని మరి విని విడిచిపెట్టేయడం కాదు. ఎలాగా విని విడిచిపెట్టేయడం కాదు. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమని సెలవిస్తుంది? మీరు ఆయన ఆకలి తీర్చాలి, ఆయన దప్పిక తీర్చాలి. ఫైనల్ గా ఆయన దప్పికున్నారంటే ఆయనకి ఇంకా కాసేపు బతికేద్దాము, దాహం తాగేసేసి కాసేపు బతికేద్దామని కాదు. ఆయనకి తెలుసు, లేఖనం నెరవేర్పు ఆయనకి తెలుసు. ఇంకా నేను దేవుని రాజ్యం దేవుని చేతికి అప్పగించబడుతున్నా, ఇంకెంత ఎంతో సోపు లేదు అక్కడికి. ఇంకా రెండు మాటలు కూడా అవి త్వర త్వరగానే చెప్పేశారు. అవి ఇప్పుడు వరకు కొద్దిగా కొద్ది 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 కొద్దిగా టైం తీసుకున్నా కానీ ఇక్కడి నుంచి ఆయన త్వర త్వరగా మాట్లాడారు. ఎలా మాట్లాడారు? త్వర త్వరగా మాట్లాడారు. ఇక ఆయన చనిపోతారని ఆయనకి తెలుసు, కానీ దప్పిగా ఎవరి కోసం అంటే నీ కోసం, నా కోసం. ఇంకా మనం మారకపోతే, మన జీవితం మార్చుకోకపోతే ఆయన దప్పిక అలాగే ఉంటుందండి. ఆయన దప్పిక అలాగే ఉంటుంది. ఈరోజు నువ్వు నేను ఆయన దప్పిక తీర్చేవారిలాగా ఉంటే ఏ క్షణమే మోకరించి ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఇదిగో నాయన నా తండ్రి, ఇదిగో నా ప్రభువా, ఇంతవరకు నా జీవితంలో నాయన ఎన్నో వాక్యాలు విన్నాం ప్రభువా, ఎన్నో మెసేజ్లు విన్నాం తండ్రి. అయ్యా మా ఆత్మీయతలు అనేకమైన మాకు వినిపించింది ప్రభువా, కానీ మా జీవితాన్ని మేము మార్చుకోలేదు తండ్రి. అయ్యా అనేక మందితో మాకు నా ప్రభువా ఇదిగో సభలు పెట్టి కూడా అనేక మందితో మమ్మల్ని తీసుకొచ్చి మా జీవితాలు మారుతాయంటే ఇంకా మారట్లేదు ప్రభువా. ఏదో విషయంలో మేము నా తండ్రి తప్పు చేస్తూనే ఉన్నాం ప్రభువా అని మనకు మనమే ప్రార్థన చేసుకోవాలి ప్రభు. ఇక మీదటైనా అనేక మంది సంవత్సరములు వస్తున్నాయి, వెళ్తున్నాయి, కానీ మా హృదయాల్లో మటుకు మార్పు లేదు ప్రభువా, మా జీవితాల్లో మటుకు మార్పు లేదు తండ్రి. జీవితంలో మార్పు ఉంటేనే దేవుని ఆకలి తీర్చినట్లు, జీవితంలో మార్పు ఉంటేనే దేవుని దాహం తీర్చినట్లు. ఆయన సిలువలో చనిపోతూ కూడా ప్రభువా నా కోసం, మన కోసం, మనందరి కోసం ఆయన ఎంతో దప్పిగా ఉన్నదని మరి అన్నాడు ప్రభు, వాళ్ళు తప్పుకుంటే లాస్ట్లో ఆ దాహం తీర్చడానికి చేదు చిరకనిచ్చారు ప్రభువా. ఆ చేదును కూడా నువ్వు గొంతుకి మింగలేకపోయావు. అవును ప్రభువా, ఈ రోజున ఆ అన్యాయస్తులు ఆ చేదునిస్తే ఈ రోజున అన్నీ తెలిసి నీవు నేను కూడా ఆయనకి చేదునిస్తున్నాం. జాగ్రత్త, దేవుడు ఉగ్రత త్వరలోనే రాబోతుంది. నీవు నేను కూడా దేవుని చేతికి అప్పగింపబడతాం. ఆ రోజున నా వాక్యం ద్వారా అనేక మంది బిడ్డలు చెప్పారు, మీరు వినలేదు, మీరు కూడా నాకు చేదునే ఇచ్చారు అని దేవుడు అనుకోక ముందే మన జీవితాన్ని మార్చుకుందాం. ప్రభు మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ధనవంతుడు అక్కడికి వెళ్ళాక.